పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం తర్జ్యమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు సుప్రీంకోర్టును త్వరలో ఆశ్రయించి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై డిస్క్వాలిఫై ఆర్డర్ తీసుకొచ్చి ఉప ఎన్నికలు జరిగేలా చూస్తామని చెప్పారు బీఆర్ఎస్ మళ్లీ పుంజుకుని సత్తా చాటుతామన్నారు ఎన్నాళ్ల అభివృద్ధి కోసం పనిచేసి వాస్తవానికి కార్యకర్తలను పట్టించుకోలేదని ఇక నుంచి ఆ పొరపాటు జరదని హరీష్ రావు ఉన్నారు సంగారెడ్డి జిల్లా పటాంచలం నియోజకవర్గంలోని ఆర్తీపురంలో నగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు రాష్ట్ర మాజీ మంత్రి హరీష్ రావు మాజీ స్పీకర్ మధుసూదనాచారి మాజీ ప్రొటెం చైర్మన్ భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే కొత్త ప్రభాకరెడ్డి కలిసి మాట్లాడారు తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు కూడా పెడికడి మంత్రితో ఉద్యమించామని గతంలో తెలంగాణ రాకుండా టీఆర్ఎస్ ను కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఇబ్బందులు గురిచేసిందని టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను తమ వైపు లాక్కుందని అన్నారు పటాన్చెరు ఎమ్మెల్యే గోడె మహిపాల్ పార్టీ ఏమన్యాయం చేసిందని పార్టీ అధికారంలో లేనప్పుడు కష్టాలు వస్తాయి తట్టుకోలేక పారిపోవడం భావ్యం కాదని అన్నారు ఆయన ఇవాళ ఆయన గెలిపించింది మీరందరూ కూడా బీఆర్ఎస్ కుటుంబం గెలిపించింది ఆయన మీరందరూ ఎంత కష్టపడ్డారు మీరందరూ కూడా ఎంతో కష్టపడితేనే ఇలా మహిపాల్ రెడ్డి గారు గెలిచారు కానీ ఇలా కష్టాలు వస్తాయి ఓ పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది పదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి ఏది అడుగుతే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవో తెచ్చిచ్చిన పటాన్ చెరువు కొత్త మండలాలు కానీ మన మున్సిపాలిటీలు కానీ త్రాగునీరు కానీ రహదారులు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మార్కెట్లు కానీ స్టేడియంలు కానీ కాలేజీలు కానీ ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహం లాగా అందించాం బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు నాకైతే అర్థమవుతుంది నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి నేను గూడెం పోయినంత మాత్రాన్ని ఎవరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగుంటది మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినారో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు వాళ్ళని వదిలిపెట్టేది లేదు ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే వాళ్ళని మాజీ చేసేది కానీ ఆయన మనసేత్తులో వచ్చింది మైపాల్ రెడ్డి అరే నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి నేను గెలిపించి ఇంత గౌరవిస్తే పార్టీ మారడానికి మైపాల్ రెడ్డికి మనసేత్తులు వచ్చిందని నేను అడుగుతా ఉన్నాను ఇది న్యాయమా అని నేను అడుగుతా ఉన్నాను ఇది నీకు తగునా అని నేను అడుగుతా ఉన్నా ఒక తల్లిలాగా పార్టీ నిన్ను దగ్గర తీసుకున్నది ఆనాడు వైసీపీలో నీకు అవకాశం రాక ఇబ్బంది పడితే గుండెకు హత్తుకొని నిన్ను టిక్కెట్ ఇచ్చి గల్లీ గల్లి తిరిగి ఇవాళ గెలిపించుకొని కాపాడుకున్నది బిఆర్ఎస్ పార్టీ నీకు ఎట్లా మనసు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా అయినా వ్యక్తులు కాక ముఖ్యం పార్టీ పార్టీకి సిద్ధాంతం ముఖ్యం కార్యకర్తలు ముఖ్యం మీలాంటి నాయకులు ముఖ్యం మీకు ఏ ఆపదొచ్చినా అర్ధరాత్రి ఆపదొచ్చినా నేను మీకు అండగా ఉంటా ప్రభాకర్ అన్న మీకు అండగా ఉంటాడు మనకు సీనియర్ నాయకులు మన గౌరవనీయులు గోపాలన్న కానీ గౌరవనీయులు సత్యన్న కానీ చాలా శంకరన్న కానీ ఎంతో అనుభవం ఉన్న నాయకులు మనకు ఉన్నారు వీళ్ళందరూ కూడా మీరు నిలబడ్డారు నేను కూడా ఎంత దూరం నాకు సిద్దిపేట దూరం పటాన్ చెరువు దగ్గర నాకు పిలిస్తే అర్ధ గంటలు రాగలు తి చాలా దగ్గరగా ఉంటా సో అందువల్ల పార్టీని పూర్తి స్థాయిలో రీబిల్డ్ చేసుకుందాం వాళ్ళు మంచిగా కష్టపడే కార్యకర్తలకు మంచి నాయకత్వాన్ని మీ పటాన్ చెరువు నియోజకవర్గానికి అందిస్తాం రాత్రి భవన్లు కష్టపడి తిరిగి పటాన్ చెరువు మీద మళ్ళీ మన ఎమ్మెల్యే గులాబీ జెండా ఎమ్మెల్యేని గెలిచేదాకా కూడా అందరూ చేస్తాం ఎమ్మెల్యేలు పార్టీలు మారితే రాళ్ళతో కొట్టండి అన్నాడు ఇవాళ ఆయన వైపు అండ్ వాళ్ళు నువ్వు ఏం మాట్లాడినా నువ్వేం చేస్తున్నావు ఇలా ప్రజలు గమనిస్తా ఉన్నారు ఇలా రుణమాఫీ విషయంలో కూడా ఏం చేసిండ్రు కోతలు పెట్టే కార్యక్రమం చేసిండు నిన్న జీవోలనేమో రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీ చేస్తాము అని జీవోలో ఇచ్చింది అంటే రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని గుర్తిస్తాం కుటుంబానికి ఒక రుణమాఫీ చేస్తాము అని చెప్పి జీవోలో ఇచ్చింది ప్రజల్లో వ్యతిరేకత వస్తే మాటల్లో ఏం చెప్తున్నారు లేదు లేదు రేషన్ కార్డు అవసరం లేదు పాస్బుక్ ఆధారంగా చూస్తామని మాటలు చెప్తున్నారు మాటలు అడవే కదా నీ జీవో మార్చు ఇలా బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు జివోను ఫాలో అవుతారు తప్ప నీ నోటి మాటలు ఫాలో కాదు జీవోలనేమో రేషన్ కార్డ్ ఆధారంగా అంటున్నావు నోటి మాటలేమో ఏమో పాస్బుక్ ఆధారంగా అంటున్నావు నువ్వు అప్పించేటప్పుడు నీ రేషన్ కార్డు ఉందా లేదా అని అడగలే పాస్బుక్ ఉందా లేదా అని చూసి అప్పించింది ఆ పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ జరగాలి మీ జీవోలో ఉన్నటువంటి జీవోను మార్చండి జీవోను మార్చి రేషన్ కార్డుతో కుటుంబంతో సంబంధం లేదు పాస్ బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామని మీ నోటి మాటగా చెప్పిన మాటలు మార్చిన కొత్త జీవోలో వచ్చినప్పుడే మీరు నిజంగా రైతులకు మెయిల్ చేసినట్టు నిజంగా మీరు చెప్పిన మాటలు నిజమైనట్టు మాటలో తీరుగున్నాయి జీవోలు ఎక్కువ తీరుగా ఉన్నాయి పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేస్తాను ఎందుకు పిఎం కిసాన్ నిబంధనలు నిజంగా ప్రతి రైతుకు ప్రతి పేద రైతుకు నువ్వు సాయం చేసేది ఉంటే పిఎం కిసాన్ నిబంధనలు ఎందుకు గతంలో కేసీఆర్ గారు రుణమాఫీ చేసినప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు పెట్టలే రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టలే ఈ అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు లేదు అంటే నువ్వు మాటలు ఎక్కువ చెప్పినావు ఇలా కోతలు పెట్టే కార్యక్రమం చేస్తున్నావు ఇలా రైతులకు మోసం చేస్తా ఉన్నారు ఆ రోజు ఏం చెప్పిండ్రు వట్లకు బోనస్ అన్నాడు కాగితం జీవో వచ్చే వరకు సన్నాలకే బోనస్ అంటుంది అంటే రూపాయిలో పది పైసలే సన్నాలు ఉంటాయి తొంభై పైసలు దొడ్డు రకం పట్టే ఉంటాయి అంటే తొంభై శాతం రైతులకు బోనస్ తినవు ఇవాళ రుణమాఫీలో కూడా పిఎం కిసాన్ నిబంధనలు పెట్టి రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టి సగం మంది రైతులు ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇవాళ ప్రజలకు కూడా అర్థమవుతుంది వీళ్ళన్ని అబద్దాలు చెప్పిండ్రు మాయ మాటలు చెప్పిండ్రు మోసపూర్త మాటలు చెప్పిర్రు అనే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు వాళ్ళ ఆచరణలో పూర్తిగా ఫెయిల్ అయిపోతా ఉన్నారు తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటది ఆరు నూరైనా రాబోయే రోజుల్లో మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది ఇవాళ ఏ కార్యకర్తలు అయితే కష్టపడుతున్నారో ఏ కార్యకర్తలు అయితే నిజాయితీగా పార్టీతో ఉన్నారో మీ అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం మీ అందరికీ మంచి గౌరవం దొరికే విధంగా నేను బాధ్యత తీసుకుంటా ఈ పట్టణ నియోజకవర్గంతో మనం చేస్తాను తెలంగాణ గురించి పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి ఈ రోజు మన దేశంలోనే ఒక అగ్రగామిగా అభివృద్ధిలో గాని మరి ప్రతి దాంట్లో కూడా కేసీఆర్ గారి పేరు ఈరోజు మారుమూగిన మాట వాస్తవం ఈ రోజు మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇచ్చిన ప్రతి మాట కూడా కట్టుబడి ఈ రోజు ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులు గాని మరి అభివృద్ధిలో గాని ఇలా దేశంలోనే అగ్రగామిగా ఉన్న ఏకైక పార్టీ మన బిఆర్ఎస్ పార్టీ మరి ఇలా బిఆర్ఎస్ పార్టీ ఎంతమంది ఎటువైనా ఏదైనా ఎన్ని ఆటంకాలైనా ఎన్ని ఆటపోట్లయినా ఇది కొత్త కాదు మనకు గతంలో కూడా రెండు వేల మరి ఎనిమిది నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఎన్నో చూసినాం ఇవన్నీ కూడా మనం తట్టుకుంటే ఈ పరిస్థితికి వచ్చినాం ఇలా పేదల కోసం పేద ప్రజల కోసం కొట్లాడిన పార్టీ ఈరోజు బిఆర్ఎస్ పార్టీ కాబట్టి మనం ఎవ్వరం కూడా అధ్యయనపడాల్సిన అవసరం లేదు మరి ఇది ఒక పార్టీ ఇంపార్టెంట్ పార్టీ నాయకుడు ఇంపార్టెంట్ ఎంతో మంది వస్తుంటారు ఎంతో మంది పోతుంటారు ఈరోజు మన కార్యకర్తలు కార్యకర్తలు ఏంది నాయకులు లేరు ఇలా కార్యకర్తలే మనకు మరి ముఖ్యం కాబట్టి కార్యకర్తలకు ఎప్పుడు కూడా అద్దపపడాల్సిన అవసరం లేదు మీకు అందరికీ చేదోడుగా ఆదోడుగా మన గౌరవ మరి మాజీ మంత్రి హరిశ్చన్న గారు ఉంటారు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు పెద్దలు కూడా మన కార్యకర్తలను కాపాడే విధంగా మనం అందరం కూడా కష్టపడి మరి పార్టీని ముందుకు తీసుకెళ్తాం ఇంకా బలోపేతం చేసుకుందాం ఈ సందర్భంగా మీరు చేసిన మీ అందరూ